Please subscribe to our YouTube channel. Like and share this video.
అమ్మ,అయ్య,అవ్వ,అన్న ఈ నాలుగు శబ్దాలతోటి కవిగా ఆదిశంకరాచార్యుల్ని వర్ణించమని.
అమ్మ, అయ్యా, ఉమ్, ఉమ్,
అవ్వ, అన్న. ఇక్కడ ఇది సౌందర్య లహరి, దుర్గా సౌందర్య లహరి మహాశతావధానం కాబట్టి ఆదిశంకరాచార్యులు అనగానే మనం వేరే విధంగా ఆయన ఊహించుకుంటాము.
ఉమ్, ఉమ్.
కవిగా ఆయన ఎలా చూడాలి అనేది.
కవిగా ఆదిశంకరాచార్యులు.
అమ్మను కొలువగ అతడమ్మను కొలువగ, అమ్మను కొలువగ అతడమ్మను కొలువగ నిలువగ అయ్యా అనగా, అమ్మను కొలువగ అతడమ్మను కొలువగ నిలువగనయ్యా అనగా.
రెండు పాదాలు పూర్తయింది. ఇది పాటలాగా ఉంది, కందపద్యం
అమ్మను కొలువగ అతడమ్మను కొలువగ నిలువగనయ్యా అనగా. అమ్మను కొలవాలన్నా అయ్యను కొలవాలన్నా అసలు కవులకు కవి మూలకందము శంకరాచార్యుల వారి కవిత్వము వింటే ఆ రోజు ఏ ఆకలి కలగదు. ఎప్పుడైనా మనసు అట్లా పడి చదువుతూ ఉన్నామంటే ఎన్ని గంటలు రోజులు అట్లా అతుక్కుపోతాం మనం ఆ కవిత్వానికి. అంత మహనీయమైన కథ చెప్పటం శంకరుల వారికి తప్ప ఇంకొకరికి సాధ్యం కాదనిపిస్తుంది. ఇమ్ముగ అవ్వా అన్నా, ఇమ్ముగ అవ్వా అన్నా, సమ్ముఖమున సమ్ముఖమున కదలి ఎదుగ శంక సమ్ముఖమున కదలు పథము సమ్ముఖమున కదలుటకును శంకరుడే గదా. అంటే అమ్మ, అయ్యా, అన్న, అవ్వ ఈ నాలుగు పదాలు, వీటితో శంకరాచార్యులు మనకు చేసిన మార్గనిర్దేశము అని చెప్పమన్నారు.
అని మా శర్మ గారు చెప్పమన్నారు.
అదే మా శర్మ గారు,
మా శర్మ గారు చెప్పమన్నారు.
మా శర్మ గారు.
మా శర్మ గారు చెప్పమన్నారు, మన శర్మ గారు చెప్తున్నారు.
కానీ ఆంధ్రానకున్ బాగా వేశారు.
అవునా?
ఆంధ్రమునకున్ పూర్ణకానికి లోపం వస్తే దానికి పూర్వస్వరానికి దీర్ఘం వస్తుంది అని వ్యాకరణ విశేషం. సంస్కృత విశేషాలు చాలామంది గ్రహిస్తారు, కానీ ఇలాంటి తెలుగు వ్యాకరణ విశేషాలు చెప్పుకుంటే తప్ప ఎవరికీ తెలియవు. ఆంధ్రానకున్ బాబు చాలా
రెండు రోజుల నుంచి చెన్నైశ్వరి గారు ఇక్కడే ఉంటున్నారు.
ఉంటున్నారా? అయితే ఇంకేమి బాబు,
ఆయన్ను అప్పకవిని ఇక్కడే కట్టేశాం.
వాళ్ళే వచ్చి కూర్చుంటారు.
అదే అంటే వెళ్ళవద్దు అని ప్రేమ పాశములతో కట్టేశామంటే వారిని ఎలా కడతాం? అమ్మాయన అతడమ్మమ్మాయని పిలువగ నిలువగ అమ్మమ్మాయని అతడమ్మమ్మాయని పిలువగ నిలువగ అన్నా అనగా ఇమ్ముగ అవ్వా ఇమ్ముగ అన్నా అవ్వా ఇమ్ముగ అవ్వా అన్నా సమ్ముఖమున కదలి నడువ. ఈ పాదం అట్లా సవరించుకుందాం. సమ్ముఖమున కదలి నడువ శంకరుడే గదా.
Please subscribe to our YouTube channel. Like and share this video.